గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు మనకు సివిల్స్ పరీక్షలకు సంబంధించినటువంటి ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో మనకు దేశవ్యాప్తంగా కండక్ట్ చేసినటువంటి సివిల్స్ పరీక్షల్లో సో మన తెలుగు అభ్యర్థుల నుంచి చాలామంది సెలెక్ట్ అయ్యారు. సో ముందుగా కంగ్రాచులేషన్స్ అండి. అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ 1లో రాబోయే ఏదైతే విజేతలు ఉన్నారో వాళ్ళకు కూడా అప్కమింగ్ కంగ్రాచులేషన్స్. కానీ ఇక్కడ ఏంటిదంటే ట్విస్ట్ ఏంటిదంటే గ్రూప్ 1 గత 2022 సంవత్సరాల నుంచి 2022 నుంచి 2025 వరకు కూడా స్టిల్ కంటిన్యూ ఈ యొక్క ప్రాసెస్లో ఇప్పటికి కూడా తేలని పరిస్థితిలో ఉన్నది. ఫైనల్గా ఇక్కడ వచ్చేసరికి గ్రూప్ 1 నియామకాలను నిలిపివేయండి అనేసి హైకోర్టు చెప్పడంతో దీనికి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా చాలా టెన్షన్లో ఉన్నారు. సో ఇటు గ్రూప్ 1 అభ్యర్థులు అటు సివిల్ స్థాయికి వెళ్తే బాగుండేది అన్న పరిస్థితి ఈరోజు ఏర్పడింది. సో UPSC conduct చేసేటటువంటి ఎవ్రీ ఇయర్ కూడా అన్ని రాష్ట్రాలు దాదాపు 28 రాష్ట్రాల్లో కూడా మన చాలా పారదర్శకంగా నిర్వహించి ఎవ్రీ ఇయర్ కూడా ఫలితాలను ఇస్తున్నది. సో ఎంత ట్రాన్స్పరెన్సీ అంటే సో అంతమంది అయినా సరే అంత లీడ్ చేసి ఇచ్చేటటువంటి ఈ యొక్క UPSC స్థాయిని గురించి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా నేర్చుకోవాలి. వాళ్ళ యొక్క ఏ విధంగా ఫాలో అవుతున్నారో, ఆ ప్రాసెస్ ఏంటిది, ఆ ప్రాసెస్ ప్రకారం ఏ విధంగా నడవాలి అన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రాసెస్ అనేది తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ గ్రూప్ 1 నియామకాలను నిలిపివేయండి అనేసి హైకోర్టు చెప్పడంతో చాలామంది అభ్యర్థులు అయితే ఒక నిరాశ వచ్చేసిందండి. సో చాలామంది స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే దాదాపు మేము 2-3 ఇయర్స్, దాదాపు 5-6 ఇయర్స్ నుంచి చదువుకుంటున్నాము. ఫైనల్లో వచ్చేసరికి ఇక్కడ హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ యొక్క నియామకాలు అనేది ఆపివేయండి అని చెప్పడంతోనే ఈ యొక్క ప్రాసెస్ అనేది ఆగిపోవడంతోనే మేము చాలా నిరుత్సాహపడుతున్నాము, నిరస చాలా ఇది ఉన్నది, మాకు స్ట్రెస్గా లోన్ అయినాము అనేసి చాలామంది చెప్తున్నారు. వాస్తవానికి అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే మరి గ్రూప్ 1లో అవకతవకలు జరిగినాయి, దీనికి సంబంధించినటువంటి క్యాన్సిల్ చేసి రీనోటిఫికేషన్ ఇవ్వాలనేసి కవిత గారు డిమాండ్ చేయడం జరిగింది. అదే విధంగా ఇటు అభ్యర్థులు, అదేవిధంగా అటు ఉద్యమ నాయకులు సంబంధించినటువంటి అదేవిధంగా ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు, సో ఇలా చాలామంది కూడా గ్రూప్ 1 సంబంధించినటువంటి నియామకాల్లో పారదర్శకంగా లేదు, అవకతవకలు జరిగినాయి, ఒకే సెంటర్లో 74 మంది ఎలా వచ్చారు అన్న ఈ విధంగా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియలో అవకతవకలు ఉన్నాయనేసి చాలామంది చెప్తున్నారండి. సో ఇదంతా కూడా తెలిసి కూడా ఈ యొక్క మరి ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా హైకోర్టు దీనికి సంబంధించినటువంటి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది నోటిఫికేషన్. సో చూడాలి, మనకు UPSC అనేది ఈరోజు ఫలితాలు అనేది వెల్లడించింది. సో ఎవ్రీ ఇయర్ ఇట్లాగే వెల్లడిస్తూ ఉంటుంది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చేసరికి ఏంటిది ఈ పరిస్థితి అనేసి చాలామంది కూడా సో అభ్యర్థులకు ఒక నిరాశ వ్యక్తం అయిపోయింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఎంత పూర్తిగా అవుతుంది ఏంటిది అనేసి ఇప్పటికే కూడా చాలామంది వాపోతున్నారు. సో ఈ గ్రూప్ 1 నియామకాలు అసలు ఉంటాయా లేదా, మళ్ళీ మెయిన్స్ 2.0 అంటున్నారు, ఒకరు మళ్ళీ ప్రిలిమ్స్ కండక్ట్ చేయమంటున్నారు. మరి వాస్తవం ఏంటిది, అవాస్తవం ఏంటిది, అసలు గ్రూప్ 1లో ఏం జరిగింది అన్న విధంగా చాలామంది స్టూడెంట్స్ కూడా వాళ్ళు మానసిక ఆందోళనలో గురవుతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి హైకోర్టు 28 రోజున ఏం చెప్తుందా అనేసి ఒక ఉత్కంఠభరితంగా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి నియామకాల గురించి ఏం చెప్తున్నారు అనేసి చూడాలి సార్. సో 28కి సంబంధించినటువంటి విచారణ ఉంటుంది, దాని తర్వాత మరి విచారణ తర్వాత నేను వీడియో చేస్తాను. Thank you friends, thank you one and all.